వేప చెట్టు మానవుడికి ఒక ఔషధం, ఒక సంజీవన్ లాగా పనిచేస్తుంది, క్రిమికీటకాల నుంచి రక్షిస్తుంది. అట్లా అంటే ఈ వేప చెట్టుకు భయంకరమైన పురుగు. జనగామ జిల్లా కేంద్రంలో వేప చెట్లకు పురుగు పట్టింది. ఆ పురుగు ఎట్లాంటిదంటే భయంకరమైన పురుగు. మంచు రాలుతున్నట్టుగా వేప చెట్ల మీద నుంచి పురుగులు రాలి పడుతున్నాయి. అంటే వేప ఆకులు తిని వేప కొమ్మలన్నీ ఎండిపోయి పురుగులకు ఆహారం దొరకక ఆ పురుగులన్నీ టపా టపా రాలిపోతున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, చెట్టు చెట్టు మొత్తం ఎండిపోయింది. ఇట్లా ఈ ఒక్క చెట్టే కాదు, ఇక్కడున్న వేపవనం మొత్తం పురుగు పట్టి ఉంది. ఇంకా మీకు దగ్గరగా చూపిస్తాను ఆ పురుగులు ఎట్లున్నాయంటే, వాటి కుప్పలు, వాటి కదలికలు, వాటి రంగు, వాటి సైజు, పరిమాణం ఎట్లా ఉందో మీకు దగ్గరగా చూపిస్తాను. ఎట్లా రాలుతున్నాయి చూడండి. వర్షపు పూలు పువ్వులు రాలినట్టు, పండ్లు రాలినట్టే ఈ పురుగులన్నీ కింద పడుతున్నాయి. ఎంత ఘోరం అంటే ఒక ఇది చూస్తేనే అలర్జీ వస్తుంది. కుప్పలు కుప్పలుగా పురుగులు ఇట్లా రాలి పడుతున్నాయి, మన మీద కూడా రాలి పడుతున్నాయి. చెట్టు మొత్తం ఎండిపోయింది, సందు లేకుండా ఈ పురుగులే ఇగో కుప్పలు కుప్పలుగా పడ్డాయి.
కట్ చేయనా?
చెట్టు కింద ఇగో ఇవన్నీ పురుగులు ఎట్లా రాలి పడ్డాయో చూడండి. మొత్తం ఘోరంగా ఉన్నాయి ఈ పురుగులన్నీ. చూస్తున్నారుగా పురుగులు ఎట్లున్నాయో. చెట్ల మీద పురుగులు రాలుతున్నాయి. ఇవి పడితే కుచ్చుకుంటున్నాయి. ఇవన్నీ అలర్జీ వస్తుంది దగ్గరగా. మన పైన కూడా పడుతున్నాయి ఇవన్నీ. చూస్తున్నారుగా, వీపు పైన ఒక ఎర్రటి చార కనిపిస్తోంది, ముళ్ళు ముళ్ళుగా కనిపిస్తోంది. దట్ వాటి కాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. చెట్టు దిగుతోంది, పైన ఆకులన్నీ తినేసిన తర్వాత ఇంకా నెమ్మది నెమ్మదిగా దిగుతున్నాయి పురుగులన్నీ. చూస్తున్నారు కదా, వేప కొమ్మలను ఎట్లా తినేసిందో, ఆకులను మొత్తంగా తినేసింది. సో ఈ చేదు, వేపాకు చేదే దానికి మంచి జ్యూస్ లాగా అయిపోయినాయి ఈ పురుగులకు. ఇగో ఇట్లా తినేసింది మొత్తం. ఇట్లా ఈ వేప వనం అక్కడైతే ఆ చెట్టు మొత్తం తిని తిని పడేసింది. ఈ ఇక్కడ ఉన్నటువంటి అన్ని చెట్లకి ఇదే.